రైల్వే స్టేషన్ వెంటనే నిర్మించాలి. రైల్వే స్టేషన్ వెంటనే పునరుద్ధరించాలి. రైల్వే స్టేషన్ వెంటనే పునరుద్ధరించాలి. రైల్వే స్టేషన్ వెంటనే పునరుద్ధరించాలి. సంవత్సరమైన రైల్వే స్టేషన్ నిర్మాణం కోసం శ్రద్ధ చూపకపోవడం, సంవత్సరమైన రైల్వే స్టేషన్ కోసం శ్రద్ధ చూపకపోవడం, అది రైల్వే అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైల్వే అధికారుల నిర్లక్ష్య వైఖరి. మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ముంగట అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నుంచి ఈరోజు నిరాహార దీక్ష చేయటం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సరము 1 తారీఖు నాడు రైల్వే స్టేషన్ను పునర్నిర్మాణం చేయాలని అనేక మార్లు అనేక రకాల ఆందోళన చేస్తే రైల్వే అధికారులు కానీ, ఇక్కడున్న ఎంపీ అరవింద్ కానీ, ఈ రైల్వే స్టేషన్ చక్కనగర్ కానీ, ఎడిపల్లి కానీ ఈ స్టేషన్లని పునర్నిర్మాణం కోసానికి శ్రద్ధ తీసుకోకపోవడం విచారకరం. ఆయన హయాంలో ఈ శక్కనగర్ రైల్వే స్టేషన్, ఎడిపల్లి రైల్వే స్టేషన్ ఎత్తివేయడం జరిగింది. తను ఈ కేసీఆర్ కుటుంబం కోసం విమర్శించడం మాత్రమే సరిపోయింది తప్ప ఇక్కడ మన బోధన్ డివిజన్లో మన ఇక్కడ పొలూరు బ్రిడ్జ్ కోసం కానీ, బోధన్ల బ్రిడ్జ్ కోసం కానీ, ఈ రెండు రైల్వే స్టేషన్ కోసం కానీ తన శ్రద్ధ తీసుకోకపోవడం. రైల్వే స్టేషన్ ఉన్నది దగ్గర ఉన్నది కాబట్టి ఇక్కడ మండల ప్రజలకు, మండల అందరు అన్ని గ్రామాల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. ఇది నైజాం సర్కార్ నుంచి ఇక్కడ రైల్వే స్టేషన్ శక్కనగర్ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తను ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్నది. ఈ మేము కోరుతున్నాము సెంట్రల్ గవర్నమెంట్ తోటి, అయ్యా ఈ రెండు స్టేషన్లతోటే మొత్తము ఈ ఏదైతే రైల్వేలు మొత్తం ఈ దివాలా తీస్తుందా, మరి ఈ రెండు స్టేషన్లకు అధికారులు లేరా అని మేము ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ రైల్వే అధికారులను ప్రశ్నిస్తున్నాం. ఈ తక్షణము ఈ శక్కనగర్ రైల్వే స్టేషను అట్లాగే ఎడిపల్లి రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం చేయాలని మా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.